కాకుండా ఢిల్లీలో మోడీతో మిత్రుత్వం చేస్తున్నాడు. మిత్రులారా, ఒక విషయం మనం చేస్తున్నాను నేను. మేధావులు కానీ
స్వాగతం సుస్వాగతం.
మైనారిటీలు కానీ
పాలమూరు వెనుకబడిన జిల్లాకు, కొడంగల్ తాలూకాకు రాహుల్ గాంధీ గారు మనలో వచ్చి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, కొడంగల్ ప్రజల పక్షాన రాహుల్ గాంధీ గారికి స్వాగతం స్వాగతం.
ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోవాలి. రాహుల్ గాంధీ గారు వచ్చారు.
అలాగే
మన భారత భావి ప్రధాని,
అలాగే తెలంగాణ రాష్ట్ర అధినేత కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం.
కాంగ్రెస్ పార్టీ ఆశాజ్యోతి కాకుండా భారతదేశం యొక్క ఆశాజ్యోతి వచ్చారు.
అలాగే
మీరు వేల సంఖ్యలో ఈ కొడంగల్లో జమైనందుకు మీ అందరికీ నమస్కారాలు.
అలాగే టీజేఎస్ రాష్ట్ర అధ్యక్షులు కోదండరాం గారికి స్వాగతం సుస్వాగతం. ఆర్సి కుంత్యా గారికి స్వాగతం స్వాగతం. మహేందర్ పార్లమెంట్ సంబంధించి ఎన్ని ఎన్నికల్లో నిలబడ్డ అందరు అభ్యర్థులు ప్రతాప్ రెడ్డి గారు, డాక్టర్ మల్రావి గారు, అలాగే పవన్ కుమార్ రెడ్డి గారు, అలాగే కృష్ణ గారు, దయాకర్ రెడ్డి గారు, ఎర్రశేఖర్ గారు, అలాగే ఈ జిల్లాకు సంబంధించిన అందరు నాయకులకు స్వాగతం పలుకుతున్నాం. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రము సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఆ రోజు అరవై ఏండ్ల పోరాటము, ఈ పోరాటంలో సత్యం ఉంది, నిజం ఉంది, వాస్తవం ఉంది. తెలంగాణ రాష్ట్ర పాలకులు స్వయం పాలకులు కావాలనే ఉద్దేశంతో ఈ సమాజ మార్పు కొరకు ఆ రోజు సోనియా గాంధీ గారు చారిత్రక నిర్ణయం తీసుకొని తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈరోజు మొదటి మొట్టమొదటిసారిగా కొడంగల్ గడ్డ మీద రాహుల్ గాంధీ గారు ఈరోజు ఇచ్చిన నేతగా ప్రజల ఆకాంక్ష మేరకు ఈ రాష్ట్రం ఏర్పడలేదు, ఈ రాష్ట్రాన్ని మన పాలకులు పాలిస్తలేరు, కేవలం కొంతమంది పరిమితమైంది. ఏ ఆశయంతో, సిద్ధాంతంతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో ఆ రాష్ట్ర సిద్ధ సిద్ధించాలనే ఉద్దేశంతో ఈ ప్రాంగణం రావడం జరిగింది. మిత్రులారా, మహేందర్ జిల్లాలో మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం కొరకు పాట పాడి బాట వేసి పునాదులేసి నిర్మాణం చేసిన గడ్డ ఈ గడ్డ. ఈ గడ్డ ఈ గడ్డ పోరాట గడ్డ. దీనికి సంబంధించి ఈరోజు మన పెద్దల నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు, ఆల్ ఇండియా అధ్యక్షులు, స్థానిక